వీళ్ళు దేవుని మాట పెడచెవుని పెడతారు. ఒక చిన్న కథ చెబుతాను చెప్పమంటే. హల్లెలూయా. దేవుని మాట పెడచెవుని పెడతారు. ఒక కుందేలంట తన తల్లి, అమ్మా నేను నీకు మేత తీసుకొస్తాను, నువ్వు జాగ్రత్తగా ఈ గృహలో ఉండమ్మా, గృహలో నుంచి బయటికి రాబాకు, బయటకు వస్తే ప్రమాదం పొంచి ఉంది, నేను ఆహారం పట్టుకొస్తానమ్మా అని చెప్పి తల్లి కుందేలు బిడ్డకు చెప్పింది. చెప్పి వెళ్ళింది. వెళితే బిడ్డ ఏం చేసింది, అమ్మొచ్చేళ్ళకి కనీసం గంట అయినా పట్టుద్ది, లేకపోతే అరగంట అయినా పట్టుద్ది, ఈ లోపల అలా ఇలా వెళ్ళి గంతులేద్దాం, ఎగురుదాం, అలా అలా చెంగు చెంగుమని దూకుదాం అని చెప్పని బయటకు వచ్చింది. తల్లి చెప్పిన మాట అనుకుంటే సొంత పెత్తనాలు. బయటకు వచ్చింది, అలా ఇలా గంతులేసింది. గంతులేసి ఎలక ఈ లోపల రానే వచ్చింది పులి అటు నుంచి కౌంటర్ పెట్టుకుంటా అనుకుంటా వచ్చేళ్ళకేముందయ్యా, ఇక పులి ఎదుట ఇలా అయిపోయింది. ఆ పులి దగ్గరకు వచ్చేసి ఇక తిందామని చూసేళ్ళకే పైన ఉరుముతుందంట, ఉరుములు మెరుపులు మెరుస్తున్నాయంట. తన బిడ్డల్ని గృహలో చేర్చుకోకుండా ఈ పులి వచ్చింది. అయితే నా బిడ్డలు ఎట్లా చేయాలి, ఇప్పుడు ఈ వర్షానికి తడుతారేమో నా బిడ్డలు, ఇప్పుడు నేనేం చేయాలని చెప్పని ఈ పులి అలా ఇలా చూస్తూ ఉందంట. చూస్తున్నప్పుడు అటు నుంచి ఒక నక్క వస్తుందంట. బాగినాలందరూ పక్కల పక్కల చూడటం కాదు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని బలపరుచునుగాక. ఈ ఈ నక్క ఒకటి వచ్చిందంట. ఈ నక్కను చూసి పులి, ఆహా మనం నా బిడ్డల్ని దాచుకొని వచ్చేంతవరకు ఈ నక్క ఈ కుందేలుని కాపాడుద్ది, ఈ నక్కకు ఆజ్ఞాపిద్దామని చెప్పని ఈ పులి ఆ నక్కను అడిగిందంట. సరే అని చెప్పని ఆ నక్క పులితో మాట్లాడిందంట. నువ్వు వచ్చిందాక నేను ఈ కుందేలు పిల్లని జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు వెళ్ళి నీ బిడ్డల్ని సరి చేసుకొని వచ్చేసేయి అన్నదంట. హల్లెలూయా. ఇక ఈ పులి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయి ఒక గంట రెండు గంటలకు వచ్చిందంట. ఈ లోపల లేట్ అయింది కదా, ఈ నక్క ఆగలేకపోయిందంట. ఆగలేకపోయి ఈ కుందేలు పిల్ల చెవు లేదు, ఒక చెవుని కొరుక్కొని తిన్నదంట. తిని మొత్తం శుభ్రంగా రక్తం అంతా నాకేసిందంట. ప్రశాంతంగా మెలకుండా ఉందంట, ఏమీ ఎరగనట్టు, నేనే తప్పు చేయలేదు అన్నట్టుగా నిలబ అలా ఉందంట. ఇంక ఈ లోపల పులి అటు నుంచి వచ్చిందంట. పులి అటు నుంచి వచ్చి ఆ నక్కకెళ్ళి చూసిందంట. ఆ నక్కకెళ్ళి చూడగానే ఇంతకుముందు రెండు చెవులు ఉండి ఈ నక్కకి ఏంటబ్బా ఒక్క చెవి ఉందని చెప్పని ఈ పులికి అనుమానం వచ్చేసింది. అనుమానం వచ్చేసి నక్కను అడిగిందంట, నక్క నక్క, నేను వెళ్ళేటప్పుడు ఈ కుందేలు పిల్లకి రెండు చెవులు ఉన్నాయి, ఇప్పుడేంటి ఒక చెవే ఉంది, ఏం చేసి నువ్వు ఆ చెవుని ఏమైనా తిన్నవా, ఏం చేసి చెప్పు అని చెప్పానంటే, లేదు లేదు, నువ్వు వెళ్ళేటప్పుడు నీ బిడ్డల కంగారులో ఆ టెన్షన్లో పడిపోయి ఎట్లా చూసివో ఎట్లా చూసివో, దీనికి అంతకుముందు ఒక చెవి ఏముంది, రెండు చెవులు లేవు, నువ్వు భలే పని కాదు, నన్ను అనుమానిస్తున్నావా, నేను అంత నిజాయితీ పరురాలను అనుకుంటున్నావు అని చెప్పని ఈ నక్క అన్నదంట. హల్లెలూయా.
అని వాళ్ళకే ఇంక ఈ లోపల ఈ ఇద్దరికి వాదాపివాదనలు పడ్డాయంట, పులికి ఈ నక్కకి. ఎంత వాదన పడ్డా కానీ ఆమె అవునంటే అవునంటుంది, అవునంటే కాదు కూడదు, నేను ఒక రెండు చెవులు చూశానని అంటది. లేదు లేదు నువ్వు ఒక చెవే చూసావని చెప్పానేమో నక్క అంటది. ఇదంతా కాదులే అని చెప్పని ఈ లోపల ఇటు నుంచి తల్లి వస్తుందంట. తల్లిని అడుగుదాంలే, తల్లి అయితే నిజం చెప్పుద్ది, నువ్వు నిజం చెప్పు, ఎందుకు మన ఇద్దరం అబద్ధాల వాళ్ళం అని చెప్పని ఈ లోపల తల్లి దగ్గరికి వచ్చిందంట. ఆ తల్లిని అడిగిందంట. హల్లెలూయా. ఆ తల్లిని అడిగితే ఆ తల్లి అంటుందంట, దానికి అసలు చెవులే లేవయ్యా, దానికి నిజంగా చెవులుంటే ఈ సెటిల్మెంట్లు మాకెందుకయ్యా, ఈ బాధలు మాకెందుకయ్యా, ఈ సమస్యలు మాకెందుకయ్యా, మా మీద ఇంకొకళ్ళు అధికారం చేయటం ఏంటయ్యా, మేమేంటయ్యా ఆ కోర్టుల చుట్టూ తిరగటం, ఈ కోర్టుల చుట్టూ, ఆ పంచాయతీలని, ఈ సెటిల్మెంట్లని, ఇవన్నీ మాకెందుకయ్యా ఈ బాధలన్నీ, అది చెవులు లేవు దానికి, అసలు చెవులుంటే ఈ పని ఉండదని చెప్పాను అన్నదంట. అందుకని చెవి గలవాడు ఇనునుగాక. హల్లెలూయా.